ये जुल्म है और हम इस जुल्म के खिलाफ आवाज़ उठाते हैं कि अगर आवाज़ नहीं उठाए, मैं ख़ास कर कहता हूँ, बांग्लादेश में जो हमला हुआ है उसमें जो अमन चाहते हैं ऐसे लोग, चाहे वो किसी भी मजहब से ताल्लुक़ रखने वाले हो, उस जुल्म के खिलाफ आवाज़ उठाएं। ऐसे ही भारत में अगर अक़लियतों पर हमला होता है तो अक्सरियत वाले उनको चाहिए कि वो भी जो अमन चाहते हैं आवाज़ उठाए, वरना ये आग अगर सिलग गई तो ऐसी सिलगेगी कि देखेगी नहीं कि कौन माइनॉरिटी है कौन मेजॉरिटी है। हर एक को ये जलाते हुए जाएगी और नस्लों को तबाह और बर्बाद कर देगी और मुल्कों को तबाह और बर्बाद कर देगी। इस वास्ते हर एक को चाहिए, खासकर जहां कहीं भी जुल्म होता है उस जुल्म के खिलाफ आवाज़ बने और दीवार बनकर ठहरे। इंशाअल्लाह जब तक हम ये काम नहीं करेंगे हमारी हिफाजत होना मुश्किल है। तो मैं तमाम पार्टियों से, तमाम जमातों से ये दरख्वास्त करता हूँ, इन बातों का ख्याल करते हुए जब कभी भी कहीं भी जुल्म हो तो उसके खिलाफ हर एक जगह पर हम सबसे पहले आगे रहेंगे। और।
భారతదేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని ఇచ్చారు. ఐఏఎస్ మొదలుకొని, ఐపీఎస్ మొదలుకొని, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు మొదలుకొని అందరూ కూడాను ఆ రాజ్యాంగ నియమాల ప్రకారంగానే పని చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఎవరి మీదనైనా గాని ఆక్షేపణ ఉన్నప్పుడు వారు చట్టరీత్యా వారిని గురించి తెలియజేయవచ్చు. అయితే ఈ కొద్ది రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, ఆయా రాష్ట్రాలలో మైనార్టీల మీద దాడులు విపరీతంగా పెరగడము, అంత మాత్రమే కాకుండా వారి వ్యాపార కొట్లకు వెళ్ళొద్దండి, వారిని మీరు ప్రోత్సహించొద్దండి, ఇక్కడ ఉంటే మన మతం వాళ్ళే ఉండాలి, ఇక్కడ ఉంటే మనకు సంబంధించిన వ్యక్తులే ఉండాలని చాలా మంది ఏం చేస్తూ ఉన్నారంటే ఒక మత ప్రేరేపణ లేకపోతే ఒక హింసను చాలా మంది ప్రోత్సహిస్తూ ఉన్నారు. మరి దయచేసి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఆయా రాష్ట్రాలలో ఉన్న ప్రభుత్వాలు కూడా ఆలోచించాలని కోరుతున్నాం. ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది, ప్రజలందరికీ.
ఈ ప్రభుత్వాన్ని చాలా ఖండించమని మేము చాలా మాటలతో మాట్లాడుతున్నాం. ఈ ప్రభుత్వము కఠినమైన చర్యలు తీసుకొని తొందరలో అక్కడ కండి అక్కడ జరుగుతున్న దాని మీద, దాడుల మీద చర్య తీసుకోమని మేము మాట్లాడుతున్నాం. సభకు నమస్కారం.
పాటిస్తాడు. మరి ఆయననే ఒక ఫాల్స్ కేసులో తీసుకెళ్లి మీరు జైల్లో వేయలేదా? ఎక్కడ మీ హిందుత్వం? ఏ ఆయన హిందూ కాదా? కేజ్రీవాల్ కాదా? వేరే ఎంతమంది శిబు సోరెన్ ఎంత ఒక ముఖ్యమంత్రి, ఆయన కూడా మీరు జైల్లో వేశారు. ఏమైనా హిందూ కాదా? మీ రాజకీయ ప్రయోజనాల కోసము హిందూ ముస్లింని వాడుకుంటారు తప్ప మీకు ఎటువంటి ఉద్దేశం లేదు. అదేవిధంగా ఎస్డిపిఐ నేషనల్ అధ్యక్షులు ఎంకే ఫైజీ గారిని కూడా దాదాపుగా ఎనిమిది ఎనిమిది నెలలు కావస్తుంది ఈడీ కేసులో ఫాల్స్ కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు.
చేసిన తప్పేమంటే దేశవ్యాప్తంగా వక్ఫ్ బోర్డు చట్టానికి వ్యతిరేకంగా పోరాడుతుంటే మా గొంతు నొక్కాలనే ఉద్దేశంతో మా యొక్క జాతీయ నాయకులను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. మీ యొక్క అరెస్టులకు ఏ రాజకీయ పార్టీ, ముఖ్యంగా భారతదేశంలోని ఏ రాజకీయ పార్టీ భయపడదు. కాంగ్రెస్ కానీ, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, ఎస్డిపి కానీ, వెల్ఫేర్ పార్టీ ఏ పార్టీలు కూడా భయపడదు. అందరం కలిసి సంయుక్తంగా మీలాంటి మత ఛాందసవాదులకు బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క మనిషి, మానవత్వం ఉన్న ప్రతి ఒక్క మనిషి ఒకరి మీద దాడి చేస్తే, ఒకరిని అన్యాయంగా చంపేస్తే ఖండించాల్సిన ఆవశ్యకత ఎంత ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. జై హింద్, జై భీమ్, జై ఎస్డిపి.
సమర్థించడం మంచి పరిణామం కాదు. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్పందించి ఎక్కడ కూడా మైనారిటీల మీద దాడులు.
ఇప్పుడు జమాతే ఇస్లామీ హింద్ నుంచి నంద్యాల అమీరే జమాత్ సమద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ మౌన దీక్షకు హాజరైన వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల అందరికీ నంద్యాల ముస్లిం జేఏసీ తరఫున మరోసారి స్వాగతం, హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇస్లాం అంటుంది ఒకరికి అన్యాయంగా చంపేస్తే మొత్తం మానవాళిని చంపేసినట్టు ఇస్లాం ప్రబోధిస్తుంది. ఒకరిని అన్యాయంగా చంపకూడదు, చంపితే మొత్తం మానవాళికి అతను చంపినట్టు అనమాట. అలాంటి కాన్సెప్ట్ ఉన్న మైనార్టీలు, ముస్లిం మైనార్టీలు కానీ ఎవరిని అసలు హతమార్చే ప్రసక్తి ఉండదు. వాడు మార్ హతమార్చిన అంటే వాడు ముస్లిం ద్రోహి ఉంటాడు, లేకుంటే వానికి ఇస్లాం అర్థమై ఉండదు. తర్వాత ఇటీవల బంగ్లాదేశ్లో ఒక హిందూ సోదరిని చంపేసినారు. నిజంగా జమాత్ ఇస్లామీ కాదు, మేము కూడా చాలా బాధపడుతున్నాం. ఒకరిని అన్యాయంగా చంపకూడదు. కానీ అక్కడ ఒక హిందూ సోదరిని చంపినప్పుడు మొత్తం ఇక్కడ ఉలిక్కబడి చాలా మంది గగ్గోలు పెట్టేస్తున్నారు, అన్యాయం జరిగిందని. అయ్యా, ఇక్కడ భారతదేశంలో లెక్కకు లేనన్ని, అసలు పేపర్ దృష్టికి రానని రోజు ఒక పది సంఘటనలు జరుగుతున్నాయి. మొన్న మొన్నటి వరకు మణిపూర్లో కాష్టం ఎంతమంది చంపబడ్డారు క్రిస్టియన్ మైనార్టీలు. ఎవరైనా గళం మెప్పారా? ఏ ప్రభుత్వానికి చిమ్మ కుట్టినట్టుందా? కనీసం ప్రభుత్వ ప్రతినిధి అక్కడ ఎవరైనా పోయినాడా? వాళ్ళు మైనార్టీలు కాదా? అలాంటి ఏదో ఎవడో సంచిలో తీసుకోబోతుంటే అది మటన్ అన్నా మళ్ళీ చంపేయడం, ఇలా ఏకపక్షంగా దాడులు జరుగుతున్నాయి. దాన్ని ఎవరు ఖండించడం లేదు. మేము హృదయపూర్వకంగా ఖండిస్తున్నాము. ఏ మత మతానైనా కానీ ఇవి మనము ఈ సృష్టిని మనం పుట్టించుకొని పెద్ద చేసుకున్నది ఏదో మానవత్వాన్ని చంపుకొని మనుషులను చంపుకొని ఈ సృష్టిని నాశనం చేసుకోవడానికి కాదు. మనము విజ్ఞానము వెరితనాలజీ, మనము ఎంత నాలెడ్జ్ ఉండి ఈరోజు ఎక్కడెక్కడో విహంగం చేస్తున్నాం, చంద్రమండలాలకు పోతున్నాం. ఈ దశలో మనము ఇవన్నీ అభివృద్ధికి చేత కాకుండా కొన్ని శక్తులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్నాలుగు ఏళ్ళ రెండు వేల పద్నాలుగు నుంచి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళకు ఆజ్యం పోసినట్టుంది ఈ మైనార్టీల మీద దాడికి. తస్మాత్ జాగ్రత్త. ఈ రబ్బర్ బంతిని ఎప్పుడు భూమికి కొట్టకుండా ఉండవచ్చు, కానీ అది తిరగబడితే దానింత ఎత్తు కూడా తిరుగుతుంది. కాబట్టి మనమందరము ఈ లౌకిక దేశంలో, ఈ ప్రజాస్వామ్య యుగంలో, ఈ ప్రజాస్వామ్య దేశంలో మనందరం ఐక్యంగా ఉండాలా. ఇలాంటి దాడులను తీవ్రంగా ఖండించాలా. ఎక్కడ ఏ దాడి జరిగినా ఖండించాలా. అది మతానికి ఆపాదించకూడదు. ఆ విధంగా మనము ముందుకు పోవాలని ఈరోజు ఈ దీక్షలో పాల్గొన్న మీకు అందరికీ మరొకసారి జమాత్ ఇస్లాం తరఫున, ముస్లిం జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సేవలు తీసుకుంటాను.